రుచికరమైన అరటికాయ ఫ్రై చూద్దాం ఎలా చేస్తారని. రండి చూద్దాం, చేద్దాం రండి.
ఆయిలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్, పసుపు పొడి కొద్దిగా వేసుకోవాలి.
అరటికాయ ఇందులో వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోవాలి.
చెప్తే కానీ తెలియదు ఇది కూడా అరటికాయ అనేసి. ఏందో అనుకుంటారు. పాలు పోసి అరటికాయ చేస్తారు ఆంటీ చూడండి.
మనం పల్లీలు పొడి వేస్తాం కదా, అలా వేయకుండా పాలు పోసి ఈ విధంగా కొత్తిమీర వేసి చేశారు. చాలా రుచిగా ఉన్నింది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా చేసి, చాలా బాగుంది. అసలు అరటికాయ అని తెలియదండి, ఆ విధంగా ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.